ఈ మధ్య కాలంలో మీరు చాలా different different shirts, different styles చూస్తున్నాను మిమ్మల్ని. గతంలో నేను మిమ్మల్ని ఒక ఇంటర్వ్యూ చేశాను, అప్పుడు మీరు చాలా నార్మల్గా ఉండేవారు. ఇప్పుడు కొంచెం మీరు అన్నీ కొంచెం కొత్త కొత్తగా ట్రై చేస్తున్నట్టు అనిపిస్తుంది.
రెడీమేడ్ షర్ట్ అండి, కొన్ని నేనే డిజైన్ చేస్తూ ఉంటాను.
ఓకే, మీరు డిజైన్ చేస్తున్నారా? ఓ
అది నేను మొత్తంగా డిజైన్ చేయలేదు, నేను చేసిందే ఎక్కడో చూసిందే ఒక డిజైన్ నా దగ్గర ఉంది.
సార్, ఆ డిజైన్ నేను చూడొచ్చా? చూపిస్తారా మీరు నాకు?
చూడండి,
ఓ సూపర్. సార్ ఒక విషయం చెప్పండి, సినిమాలు రాయటాలు, తీయడాలు, ఎడిట్లు చేయడాలు ఇది మినహాయించి మీకు ఇంకేమైనా ఇష్టం ఉందా? Anything else you like?
ఏమీ లేదండి, సినిమాకి సంబంధించిన ఈ పనులే నేను చేస్తాను. అది నిద్ర లేచి నిద్రపోయే వరకు, ఇంకో పని ఏదీ నేను చేయనండి, ఏదీ నేను చేయను.
ఏది?
మ్యూజిక్, ఫోటోగ్రఫీ, ముఖ్యంగా ఎడిటింగ్, రైటింగ్ అండి అన్నిటికంటే అది నా వృత్తి కూడాను.
అంతే.
ఇప్పుడు చెప్పాను కదా, స్వాతికో సీరియల్ రాస్తున్నాను. పండగ రోజుల్లో మా పసలపూడి యాత్ర అనే సీరియల్ 12వ వారం 13వ వారం వస్తుందండి.
మీరు మీ డైలీ రొటీన్ ఎట్లుంటుంది సార్? మీరు ఒక్కరే ఉంటారు కదా, మేడం చనిపోయిన తర్వాత ఒక అమ్మాయి ఇక్కడ ఉంటుంది, ఇంకొక అమ్మాయి వేరే ఊర్లో ఉంటుంది, బట్ మీరు ఒక్కరే ఉంటారు ఈ ఇంట్లో. So how is your routine generally, morning to night ఏం చేస్తారు సార్ మీరు?
ఇంతేనండి, సాధ్యంత వరకు ఎవరిని కలవను, ఎవరిని కలవను.
ఎవ్వరిని కలవరు.
ఎవరిన వస్తాను అని అన్నా అది ఆడాళ్ళు అని మగాళ్ళు అని అంటే రావద్దు అని రిక్వెస్ట్ చేస్తాను. ఇక్కడ డి బ్లాక్లో ఒక ఆవిడ వస్తానండి ఒకసారి వాళ్ళు చూసి వెళ్తానండి. వద్దండి, మీరు వస్తే గంట పోద్ది, నాకు గంట పోద్ది, రాకండి, రావద్దు, నేను పనిలో ఉంటాను ఎప్పుడును.
<laughs>
అంటే మాకున్నవాడి పనులు అవి నన్ను అడగొద్దు, మిమ్మల్ని మీరు అడుక్కోండి, నా దగ్గర రావద్దు. ఇలాగా టైంని సేవ్ చేస్తాను కానీ వేస్ట్ చేస్తానేమో మధ్యలో ఫోన్లు మాట్లాడండి ఎవరితో. మీరు ఇంతసేపు నుంచి ఇంటర్వ్యూ చేస్తున్నారు కదా, నాకు ఒక ఫోన్ వచ్చిందా, సాయంకాలం దాకా చేయండి, ఒక్క ఫోన్ రాదు.
రాలేదు.